శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యాబోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం నలభై ఎనిమిది. పంచదేవ పహాడ్నందు దర్బారు వివరణ. శ్రీపాదుల వారు స్త్రీ పురుషులను సంబోధించు విధానము. శ్రీపాదుల వారు సాధారణముగా గురువారము నాడు పంచదేవ పహాడ్నందు దర్బారు చేయువారు. శ్రీపాదుల వారు కృష్ణానది నీటి మీద అడుగులను వేయుచూ వెళ్ళువారు. వారు అడుగు వేయబోవు ప్రతి చోట ఒక పద్మము ఉదయించుచుండును. ఆ పద్మము మీద కర్రపాదుకలు ఏ విధముగా నిలుచునో మానవ ఊహకు అందని విషయము. అంతేకాకుండా నీళ్ల మీద నడుచుట ఒక వింత. కొంతకాలము ఇది చూపరులకు వింతగా నుండెను. తదుపరి అది సాధారణ లీలగా పరిగణింపబడెను.
శ్రీపాదుల వారు కృష్ణకు ఈవలి ఒడ్డునకు వచ్చినప్పుడు ఆయన భక్తులు సాదరముగా ఎదురేగి స్వాగతము చెప్పువారు. సాయంత్రము వరకును దర్బారు సాగుచుండును. ఆ తరువాత వారు అదే రీతిగా కృష్ణను దాటునప్పుడు నీటిపై వారు అడుగు వేయబోవు ప్రదేశముపై ఉదయించిన కమలములపై నడిచి వెళ్ళెడివారు. అప్పుడు భక్తులందరూ వీడ్కోలు చెప్పుదురు. రాత్రిపూట కురుంగడ్డలో ఒంటరిగానే ఉండువారు. ప్రతి శుక్రవారము నాడు వారు వివాహములు కావలసిన కన్యలకు, సౌభాగ్యమును కాంక్షించు మహిళలకు పసుపు కొమ్ములను ఇచ్చుచుండువారు. తనకంటే పెద్దవారైన మహిళలను అమ్మా సుమతి అనియు, ఒక్కొక్కసారి అమ్మా అనసూయమ్మ తల్లి అనియు సంబోధించడివారు. తనకంటే చిన్నవాళ్లైన స్త్రీలను వారు సాదరముగా అమ్మా వాసవి అని గాని, అమ్మా శ్రీ విద్యాధర అని గాని, అమ్మా రాధ అని గాని, అమ్మా సురేఖ అని గాని పిలుచుచుందురు. తనకు తండ్రి వయసులో ఉన్నవారిని అయ్యా అని గాని, నాయనా అని గాని సంబోధించుచుందురు. వయస్సులో చిన్నవాళ్లైన మగపిల్లలను ఒరే అబ్బి అని గాని, బంగారు అని గాని పిలుచువారు. తనకు తాత వయస్సులో ఉన్నవారిని తాత అని పిలుచువారు. స్త్రీలైతే వారిని ఆప్యాయంగా అమ్మమ్మ అని పిలుచువారు. శ్రీపాదుల వారి నిత్య కార్యక్రమములు మరియు దర్బారు. శుక్రవారము దర్బారు ఒక్కొక్కసారి కురుంగడ్డలో నిర్వహించెదరు. ఒక్కొక్క పర్యాయము పంచదేవ పహాడ్లో నిర్వహించెదరు. అదే విధముగా గురువారం దర్బారు కురుంగడ్డలో గాని పంచదేవ పహాడ్లో గాని నిర్వహించెదరు. అది వారి ఇష్టమును బట్టి ఉండును. ఆదివారము నాడు దర్బారు చేయునప్పుడు అత్యంత గహనమైన యోగ విద్యను గురించి ఉపన్యసించెదరు. ఆ తరువాత వచ్చిన వారి యోగక్షేమములను విచారించువారు. వారి యొక్క బాధలను ఓపికతో విని అభయదానము చేయువారు. సోమవారం నాటి దర్బారులో పురాణ గాథల గురించి చెప్పువారు. తదుపరి వచ్చిన భక్తుల యోగక్షేమములను విచారించువారు. మంగళవారం నాటి దర్బారులో ఉపనిషత్తుల గురించి బోధించువారు. తదుపరి భక్తుల యొక్క వ్యక్తిగత సమస్యలను గురించి విని వారికి పరిష్కార మార్గములను సూచించుట, అదే విధముగా అభయప్రదానము చేయుట జరుగుచుండెడిది. బుధవారము నాటి దర్బారులో వేదములను వేదార్థములను గురించి వివరించువారు. అనంతరము భక్తుల వెతలను ఎంతో ఓపికతో విని అభయమునిచ్చువారు. గురువారం నాటి దర్బారులో గురుతత్వమును గురించి వివరించువారు. ఈ దర్బారులోనూ భక్తుల ఆది వ్యాధులను నివారించుట, అభయప్రదానము ఉండెడిది. అయితే ఆ రోజున ప్రత్యేకముగా వంట చేయించి అందరికీ భోజనమును పెట్టువారు. వారికి ఒక్కొక్కప్పుడు తన భక్తులపై ప్రేమ పొంగినప్పుడు తామే స్వయముగా భోజనము వడ్డించువారు. కొంతమంది అదృష్టవంతులకు స్వయముగా అన్నమును తినిపించేవారు. మరికొందరికి మొహమాటము ఎక్కువగా ఉన్నవారికి నోట్లో అన్నమును క్రుక్కి తినిపించెడివారు.
తన యొక్క ఖజానా ఎల్లప్పుడూ నిండియేయుండుననియు, ధనాభావము గాని అన్నాభావము గాని ఉండెడి ప్రసక్తియే లేదని చెప్పువారు. శుక్రవారం నాటి దర్బారులో శ్రీ విద్యను గురించి బోధించడివారు. విధిగా పసుపు కొమ్ములను పంచడివారు. శనివారం నాటి దర్బారులో శివారాధనా మహాత్మ్యమును గురించి బోధించువారు. శ్రీపాదుల వారి దర్బారు చూచిన వారు ధన్యులు. భక్తులు శాక పాకములను, జొన్నలు, రాగులు, వరి మొదలగునవి తెచ్చువారు. ప్రతిరోజును అన్న సంతర్పణలు ఉండును. అయితే గురువారం నాడు మాత్రము ప్రత్యేకముగా వంట చేయబడును. ఆ రోజున ఏదో ఒక తీపి పదార్థమును చేయించి భక్తులకు పంచువారు. శ్రీపాదుల వారి హృదయము మహాకోమలము. బాధా సర్పదష్టులెవరైనా దర్బారునకు వచ్చినచో బాధా నివారణమయ్యి ఆనందముతో తిరిగి వెళ్ళువారు. శ్రీ దత్తపురాణమును చదివిన ఎడల తప్పక అనుగ్రహముండునని చెప్పువారు. శ్రీపాదుల వారిది కోటి తల్లుల ప్రేమ. రాత్రివేళ ఎవ్వరినీ కురుంగడ్డలో ఉండనిచ్చేవారు కాదు. అయితే నాతో వచ్చిన వృద్ధ సన్యాసిని కొంతకాలము ఉండనిచ్చిరి. నన్ను రాత్రిపూట కురుంగడ్డలో ఉండిపొమ్మనడివారు. వృద్ధ సన్యాసిని కాశీకి పోయి జీవించమనియు అక్కడనే దేహమును చాలించమనియు చెప్పిరి. వంట పాత్రలను తోముట, భోజనమును తయారు చేయుట, వచ్చిన భక్తులకు అసౌకర్యముగా లేకుండా చేయుట నా విధి. దర్బారునకు ఏ వేళయందు వచ్చినను అన్నము పెట్టవలెను. ఒకవేళ భోజనము అయినదని చెప్పినా వారిని కూడాను ఇచ్చట దొరుకునది ప్రసాదము కనుక విధిగా భోజనము చేయవలసినదని శాసించడివారు. వండిన అన్నము తక్కువగా ఉన్నదనియు ఆగంతకులు ఎక్కువ మంది ఉన్నారనియు నేను చెప్పిన ఎడల తమ కమండలోదకమును భోజన పదార్థములపై జల్లడివారు. ఆయా భోజన పదార్థములు అక్షయమయ్యడివి. ఈ విధముగా అనేక పర్యాయములు జరిగినది. రాత్రి వేళలయందు దేవతలు గురుంగడ్డకు వివిధ విమానములలో వచ్చి మహాగురువులను సేవించడివారు. వారి ఆశీర్వచనములను పొంది వెళ్ళెడివారు. ఒక్కొక్క పర్యాయము హిమాలయముల నుండి కొంతమంది యోగులు వచ్చుచుండెడివారు. వారు కూడాను నీటి మీద నడచి మాత్రమే వచ్చడివారు. వారి దేహములు కాంతిమయములుగా నుండెడివి. వారికి శ్రీపాదుల వారే స్వయముగా భోజనము పెట్టెడివారు. శ్రీపాదుల వారి భోజనము గుప్పెడు మెతుకులు మాత్రమే. వరి అన్నమైనను సరే, జొన్న అన్నమైనను సరే, లేదా రాగి సంకటి అయినను సరే, తన భక్తులు కడుపు నిండుగా భోజనము చేసిన ఎడల తనకు ఎంతో సంతృప్తిగా నుండునని చెప్పెడివారు. రవిదాసు అను రజకునకు శ్రీచరణుల బట్టలను ఉతికెడు మహాభాగ్యము కలిగినది.
తన దర్శనమును చేసుకున్న తదుపరి కూడాను చెడ్డ ప్రవృత్తులను మానని వారికి విచిత్ర కష్టములు వచ్చెడివి. తిరిగి వాటి నివారణ కొరకు శ్రీచరణులనే ఆశ్రయించవలసి వచ్చెడిది. చనిపోయిన పెద్దలకు విధిగా శ్రాద్ధములను పెట్టి తీరవలననియు చెప్పెడివారు. అష్టాదశ వర్ణముల వారును తనకు బిడ్డల వంటి వారనియును, ఎవరి ఎందునను తనకు పక్షపాత బుద్ధి లేదనియు, వారు అనుసరించెడి ధర్మ కర్మములను బట్టి తాను ఫలితమునిచ్చెదననియు చెప్పువారు. ఈనాడు దొరికిన మహదవకాశము తిరిగి తిరిగి లభించెడిది కాదనియు, వచ్చే అవతారములో కొంత కఠినముగా ప్రవర్తించదననియు చెప్పెడివారు. ఎన్నో జన్మల పుణ్యఫలము వలన తన దర్శనము లభించుననియు, అంది వచ్చిన సదవకాశమును పూర్తిగా వాడుకోవలయుననియు, లేకపోయినా అనేక జన్మముల తరువాత సద్గురు దర్శనము కలుగుననియు చెప్పువారు. ఈ విశాల ప్రపంచమునందంతటను ఏ యుగములోనైనను లక్షా పాతిక వేల మంది సిద్ధపురుషులుందురనియు, వారందరునూ తన అంశలే అనియు, అందులో ఎవరిని ఆశ్రయించినను తన అనుగ్రహమే వారి ద్వారా ప్రసరించుననియు చెప్పుదురు. ఈ సృష్టికంతయును వారే ఆధారమనియు, తన సంకల్ప మాత్రము చేతనే అది సృష్టి స్థితి లయములు చెందుననియు చెప్పుదురు. నీ గురువునకు నీవు నమస్కారము చేసిన ఎడల అతడు తన గురువునకు నమస్కారము చేయును. ఈ ప్రకారముగా మనము ఏ గురువునకు నమస్కరించినను తుదకు ఆది గురువైన తనకే చెందునని శ్రీపాదుల వారు చెప్పుదురు. దేవతలకు కోపము వచ్చిన గురువు రక్షించుననియు, గురువునకే ఆగ్రహము కలిగిన రక్షకుడు ఎవరునూ లేరనియు చెప్పువారు. తననారాధించు వారికి ఇహపర లాభములు రెండూ కూడా లభించుననియు, ఈ సృష్టిలో ఎవరిని ద్వేషించవలదనియు, ఎవరిని ద్వేషించినను తుదకు అది కూడా తన వద్దకే చేరుననియు చెప్పువారు. తాను అనుగ్రహించదలచిన ఎడల యోగ్యతాయోగ్యతలను కూడా పరిశీలించననియు, అయితే తన అనుగ్రహమును పొందగలుగు సాత్విక భావములు నీయందు ఉండవలననియు చెప్పుదురు. హృదయములో భగవన్నామమును స్మరిస్తూ సదా కర్మలను ఆచరించవలెను. కురుంగడ్డ విశేష మహిమాన్విత క్షేత్రమనియు, ఇచ్చటనున్న ఈశ్వరుడు జాగృతమూర్తి అనియు, ఇచ్చటకు దేవతలు మహర్షులు మహాపురుషులు మారు వేషములతో వచ్చి జనుల కంట పడకుండా ఉందురనియు, ఇచ్చట అందరికిని ఎవరికి ఉండెడు స్థానము వారికి కలదనియు, హృదయంలో భగవన్నామమును నిలుపుకొని సదా కర్మలను ఆచరించవలెననియు, ఆయా కర్మలు ధర్మ సమ్మతములై ఉండవలెననియు చెప్పుదురు. తన దర్శనము కలిగినంతనే మహాపాపములు తొలగిపోవుననియు, ఆ తరువాత మీరు పుణ్యకర్మములందు అనురక్తులైన ఎడల శుభఫలములను పొందుటకు వీలు కలుగునని చెప్పుదురు. శ్రీపాదుల వారి వచనములను అనుసరించి మన జీవితములను నడుపుకొనుచు తరించెదముగాక. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం నలభై ఎనిమిది సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.